Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో పురుషులకు ఎక్కడెక్కడ పుట్టుమచ్చలుంటే అదృష్టం కలిసి వస్తుందో ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. పురుషుల శరీరంపై అదృష్ట పుట్టిమచ్చలు. జ్యోతిష్య శాస్త్రం శతాబ్దాలుగా ప్రజలు తమ వ్యక్తిత్వం మరియు భవిష్యత్తు గురించి తెలుసుకోవటానికి సహాయపడుతుంది. మన శరీరంపై ఉన్న ప్రతి గుర్తుకు ఒక అర్థం ఉంటుంది. అలాగే మన శరీరంపై ఉన్న పుట్టుమచ్చలకు కూడా ఒక అర్థం ఉంటుంది. అనేక సంస్కృతులలో పుట్టుమచ్చలు చాలా ముఖ్యమైనవి. అయితే మగ మరియు ఆడ శరీరంలో పుట్టుమచ్చలు అవి ఎక్కడ ఉన్నాయో దాన్ని బట్టి మారుతూ ఉంటాయి. ఆ కోణంలో పురుషుల శరీరంపై ఉన్న కొన్ని పుట్టిమచ్చలు అదృష్టాన్ని సూచిస్తాయని నమ్ముతారు. దాదాపు ప్రతి ఒక్కరికి పుట్టుమచ్చలు ఉంటాయి మరియు అవి శరీరంలో ఎక్కడైనా కనిపించవచ్చు. పుట్టుమచ్చలు సాధారణంగా హాని చేయనివి, కానీ కొన్ని కాలక్రమేణా మారవచ్చు. కాబట్టి వాటిని ఎల్లప్పుడూ నిశితంగా గమనించటం ముఖ్యం. ఈ వీడియోలో పురుషుల శరీరంపై ఉన్న వివిధ పుట్టుమచ్చలు దేనిని సూచిస్తాయో మరియు అవి ఏ ఏ ప్రదేశాల్లో ఉంటే అదృష్టంగా భావిస్తారో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కుడి చెంప మీద పుట్టిమచ్చ. ఒక వ్యక్తి కుడి బుగ్గపై పుట్టుమచ్చ ఉంటే దానిని తరచుగా గొప్ప అదృష్టానికి చిహ్నంగా భావిస్తారు. ఈ ప్రదేశంలో పుట్టుమచ్చలు ఉన్నవారు పని మరియు వృత్తిలో గొప్ప విజయాన్ని సాధిస్తారని నమ్ముతారు. ఎడమ చెంప మీద పుట్టుమచ్చ. ఎడమ చెంపపై పుట్టుమచ్చ ఉంటే అది భావోద్వేగ పరంగా సమతుల్యమైన వ్యక్తికి సంకేతం కావచ్చు. ఈ ప్రదేశంలో పుట్టుమచ్చలు ఉన్న వ్యక్తులు శ్రద్ధ గలవారు మరియు బాధ్యతాయుతంగా ఉంటారు. వారు ప్రశాంతత మరియు హేతుబద్ధమైన మనస్తత్వంతో సమస్యలకు పరిష్కారాలను కనుగొనగలరు. దవడ మీద పుట్టుమచ్చ. పురుషులలో దవడపై పుట్టుమచ్చ తరచుగా అదృష్ట మరియు బలమైన సంకల్ప శక్తికి చిహ్నంగా పరిగణించబడుతుంది. ఈ పుట్టుమచ్చ ఉన్న పురుషులు విజయవంతులవుతారు మరియు కష్టపడి పనిచేసేవారుగా ఉంటారు. వారు సమాజంలో గౌరవించబడతారు మరియు వారు దృఢ సంకల్పం కలిగి ఉండటం వల్ల తరచుగా తమ కలలను సాధిస్తారు. అరచేతిలో పుట్టుమచ్చ. మీ అరచేతిలో పుట్టుమచ్చ ఉండటం అదృష్టంగా పరిగణించబడుతుంది. ముఖ్యంగా కుడి చేతిలో మరియు శ్రేయస్సుకు సంకేతంగా నమ్ముతారు. అరచేతులపై పుట్టుమచ్చలు ఉన్న పురుషులు ఆర్థిక విజయాన్ని సాధించి జీవితంలో గొప్ప విజయాలను సాధించవచ్చు. ఇది తరచుగా డబ్బును చక్కగా నిర్వహించగల వ్యక్తితో ముడిపడి ఉంటుంది. వేలు మీద పుట్టిమచ్చ.
వేలు మీద పుట్టుమచ్చ సృజనాత్మకత మరియు అసాధారణ ప్రతిభను సూచిస్తుంది. వేళ్లపై పుట్టుమచ్చలు ఉన్న పురుషులు ప్రత్యేక సామర్థ్యాలను కలిగి ఉంటారని భావిస్తారు. అది వారిని ఇతరుల నుండి ప్రత్యేకంగా నిలబెట్టిద్ది. అది కళాత్మక ప్రతిభ అయినా లేదా సమస్యలను పరిష్కరించే ప్రత్యేకమైన మార్గమైనా వేలుపై ఉన్న పుట్టుమచ్చ వారి ప్రయత్నాలలో అదృష్టాన్ని తెస్తుందని నమ్ముతారు. మెడ మీద పుట్టుమచ్చ. మెడ మీద ముఖ్యంగా ఎడమవైపున పుట్టుమచ్చ ఉండటం ఆకర్షణకు సంకేతంగా నమ్ముతారు. ఈ పుట్టుమచ్చ ఉన్న పురుషులు ప్రజాదరణ పొందినవారు మరియు అందరికీ ఇష్టమైన వారుగా పరిగణించబడతారు. తరచుగా వారి వ్యక్తిగత మరియు వృత్తిపరమైన జీవితాలలో సానుకూల దృష్టిని ఆకర్షిస్తారు. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.